కీర్తి, ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న కంచరపాలెం పరిసర ప్రాంతంలో ఏదైతే ఉందో ఈ రైతు బజారు ప్రాంతంలో ఉన్నాం. అయితే విషయం ఏంటంటే ఈ రోజు చాలా రద్దీగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ రోజు రైతు బజార్లో రేపు నాగుల చవితి కారణంగా మరి ఈ రోజు ఎవరైతే మరి ఈ రైతులను పేరు చెప్పుకొని అమ్ముతున్నారో మీరు లైసెన్సులు ఎవరి పేరు మీద ఉన్నాయో తెలియదు నిజంగా. మరి బోర్డు మీద ఉన్న రేట్లు ఒకటి, మరి వాళ్ళు వాళ్ళు చేసే కాటా ఒకటి, మరి ఇన్న అవకతవకలు జరుగుతున్న కస్టమర్లు మరి బాధితులు మన మధ్య మనతో పాటే ఉన్నారు. అసలు వాళ్ళు నిజంగా బోర్డు మీద ఉన్న రేట్లుగా అమ్ముతున్నారా, లేదు వాళ్ళకి నచ్చిన రేట్లుగా అమ్ముతున్నారా? అయితే అలాగ అమ్మినట్లయితే వీరు వెనకాతలు ఉన్నది ఎవరు, ఎవరిని వీళ్ళు అమ్మేస్తున్నారు, వెనకాతలు ఉన్న వారు ఎంత లంచాలు తింటున్నారు వీళ్ళ దగ్గర? ఇవన్నీ విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి కస్టమర్లు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, రైతు బజార్కి మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, మీ పేరేంటి, అసలు మీకు జరిగిన అన్యాయం ఏంటి?
నా పేరు బుల్లిబాబు అండి. ఇక్కడ ఎందుకంటే రైతు బజార్ అనేది కంచరపాలెం రైతు బజార్లోని నేను గత పది పదిహేను సంవత్సరాల నుండి కొంటామండి. ఇక్కడైతే నేను కొంటున్నానండి పది సంవత్సరాల నుండి. అయితే ఏమంటే ప్రతి ఒక్క వస్తువు మీద వీళ్ళు నచ్చినట్లుగా చెప్పడాలు, ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎక్స్ట్రా చెప్పడాలు. ఏమంటే బోర్డు మీద చూస్తే ఇంత రేటు ఉంది, ఏంటమ్మా అంటే ఇంతే బాబు, అప్పుడు మీరు తీసుకెళ్ళిపోండి అదే అనుకుని ఇప్పుడే అన్నారు. ఇప్పుడే జస్ట్ నేను ఆనపకాయ ఇదిగో ఏమైతే నేను అడిగాను, అమ్మా ఇది ఎంతమ్మా అంటే ముప్పై రూపాయలు అన్నారు, ఇది నలభై రూపాయలు అన్నారు, ఇది ముప్పై ఇది నలభై అన్నారు, ఇది ముప్పై అన్నారు, ఇది నలభై రూపాయలు అన్నారు.
ఎవరన్నారు ఎవరన్నా ఏమన్నారు ఆవిడ? ఏది ముప్పై చెప్పారు?
అయితే కేజీ ఎంత ఉన్నదమ్మా నేను అడిగాను.
అడిగారు.
అడిగితే ముప్పై రూపాయలు ఉన్నది అన్నారు. నేను జస్ట్ అలాగే వెళ్ళాను, బోర్డు ఎదిగో పక్కనే అది. అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే ఇరవై నాలుగు రూపాయలు ఉంది
మీకు ఇరవై నాలుగు రూపాయలు.
అక్కడ, ఇరవై నాలుగు రూపాయలు.
రెండు ఒకసారి చూద్దాం కీర్తి. అయితే మరి బోర్డు అయితే మన పక్కనే ఉంది. మరి ఇక్కడ నిజంగా కస్టమర్లు కొంటున్నారు, ఎంత కొంటున్నారు, వీళ్ళకి ఏమైనా తెలుస్తుందా ఏ రేట్లు కొంటున్నారో? మరి ఓ పక్కేమో కాటాలో రాంగులు ఉంటున్నాయి, అవి కూడా పట్టించుకోవట్లేదు. మరి ఇక్కడ మనం చూడొచ్చు కీర్తి, మరి ఏదైతే ఆనపకాయ మరి ఆనపకాయల రేట్లు చూస్తే ఇరవై నాలుగు రూపాయలు కనబడుతుంది. మరి ఇక్కడున్న రైతు బజార్లో రైతులను పేరు చెప్పుకొని అమ్ముకు అమ్ముతున్న వీరేమో దగ్గర దగ్గర ముప్పై నాలుగు రూపాయలు, మరి దగ్గర దగ్గర మరి వాళ్ళకి నచ్చిన రేట్లకు అమ్ముతున్నారు. అంటే ఇక్కడ ఈ కంచరపాలెం రైతు బజార్లో ఏం జరుగుతుంది, దీని వెనకాతలు ఎవరున్నారని క్షుణ్ణంగా మనం పరిశీలిద్దాం. సార్ చెప్పండి, మీరు అంటే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో మరి ఎప్పటి నుంచి మీరు అసలు ఇక్కడ కొంటున్నారు? నిజంగా మీరు కొంటున్న దానికి ఏమంటున్నారు?
అయితే నాకు తీసుకెళ్ళిపోమని చెప్తున్నారు వాళ్ళైతే. మరి నువ్వు తీసుకెళ్ళిపో బాబు అన్నారు. తీసుకు నేను తీసుకెళ్ళిపోతే జనాలు మోసం చేస్తే చేసేస్తావేటమ్మా అనుకుని అన్నాను. నువ్వు మా జనాలు మోసం చేస్తే నన్ను తీసుకెళ్ళిపోమంటాను, ఓకే, మరి మిగతా వాళ్ళు కొంటారు ఏంటి, వాళ్ళు తెలియకుండా కొనేసి వెళ్ళిపోతుంటారు, మరి అప్పుడు ఎక్స్ట్రా కాదేంటమ్మా అది? అది ఇప్పుడే కాదమ్మా, ప్రతి ఒక్కరి దగ్గర కూడా అదే పరిస్థితి. ఆదివారం వేసరి మాట్లాడలేకపోతున్నాం వీళ్ళ దగ్గర, ఎందుకంటే నువ్వు కొనగల ఏమంటే ఆ ఎంత రేట్ అమ్మా, నువ్వు నచ్చి తీసుకుని మాట్లాడమ్మా, ఏంటిది ఆ ఎంత రేటు అనుకుని ర్యాష్గా మాట్లాడడం చేయడాలు అలా చేస్తున్నారు.
ఏమంటారు మీరు, ఏమంటారు
ఈలో గవర్నమెంట్ ఒక రైతు బజార్ ఇదైతే కంచరపాలెం అనేది ఒక గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం ఎలా ఉన్నదో ఆ విధంగా మీరు అమ్మలు కానీ ఎక్స్ట్రాలు అమ్మడాలు చేయడాలు.
మరి ఎప్పుడైనా కాటాలు చెక్ చేశారంటే ఇప్పుడు మేము మేము స్వయంగా చూసినప్పటికీ ఆ కాటా ముప్పై ఐదు గ్రాములు తేడా వస్తుంది ఒక కాటా. మరి ఒక కస్టమర్ దగ్గర ముప్పై ఐదు గ్రాములు తీసేస్తే ఎన్ని ఎన్ని పదుల సంఖ్యలో కస్టమర్లు కొంటారు, ఎన్ని వందల మంది వచ్చి కొంటారు. తెల్లవారు అమ్ముతారు, మధ్యాహ్నం వరకు, మరి మధ్యాహ్నం నుంచి మరి సాయంత్రం వరకు అమ్ముతారు, సాయంత్రం రాత్రి వరకు అమ్ముతున్నారు. మరి అమ్ముతున్నప్పుడు నిజంగా ప్రజలు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అమాయకుల్లాగా. ఎవరు మట్టుగాలు ఒకరు అడిగే వాళ్ళు లేరు, ప్రశ్నించే వాళ్ళు లేరు. మరి ఇక్కడ ఇలాగ అవత అవకతవకలు జరుగుతున్నప్పుడు కూడా ఎప్పుడు మీరు సంబంధిత అధికారికి రిపోర్ట్ చేశారా?
రెండు నేను రెండు సార్లు ఒకసారి కంప్లైంట్ ఇచ్చాను. రెండు సార్లు కంప్లైంట్ వెంటనే ఏ వస్తువు మీద నేను కంప్లైంట్ ఇచ్చాను అదే వస్తువు మీద వెంటనే అమ్మా మీరు ఎంతే సంబంధం అనుకుని వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చేయడము వదిలేయడము అంతవరకే. మరి ఇంకేం లేదు, అక్కడ నుండి ఆఫీస్ వారు వాళ్ళు అయితే నేను రెండు సార్లు అక్కడ కుర్రలకి నేను కంప్లైంట్ ఇచ్చాను కూడాను.
అమ్మ మీరు చెప్పండి, మీరు కస్టమర్ల మీ దగ్గరకు వచ్చినప్పుడు రేటు మీరు బోర్డు మీద ఉన్నది చెప్తున్నారా, ఉన్నది ఉన్నట్టు చెప్పాలా? ఉన్నది ఉన్నది చెప్తున్నారా? ఆయన ఇక్కడే ఉంటారు, ఎందుకనంటే ఆయన స్వయంగా సాక్ష్యం చెప్తున్నారు. మీరేమో వినండి వినండి వినండి, అక్కడ ఉన్న రేటు ఇరవై నాలుగు అయితే మీరు ముప్పై నాలుగు చెప్పారు.
సార్ ఇప్పుడే వచ్చి వేసాను, ఇంకా నేను రేటు కూడా చూడలేదు. మాది సాయంత్రం బజారు.
కాదమ్మా, మీకు రేటు ఆఫీసులో చెప్పరా? రేటు రేటు ఆఫీసులో చెప్పరా? మీ మేనేజర్ చెప్పరా? మరి చెప్పిన మరి ఎందుకు మీరు ఆ రేటుకి అమ్మారు?
చెప్తారండి, ఉదయం చెప్తారు. మరి మేము రా నేను రావడం ఇప్పుడే వచ్చాను సార్.
మరి మీరు ఇప్పుడు లైసెన్స్ మీరు అబద్ధం అన్నట్టే కదా. అంటే మరి లైసెన్స్ మరి మీ లైసెన్స్ రద్దు అయిపోద్ది కదా.
ఆడలేదు సారు. సార్ అబద్ధం ఏం ఆడలేదు మేము.
మరి అబద్ధం ఆడపోతే మరి అబద్ధం ఆడలేదు అంటున్నారు, మీరు ఏం చెప్తారు?
ఆడడం ఎందుకు
ఏంటి అబద్ధం ఆడలేదు ఏంటమ్మా? అమ్మా ఏంటి నువ్వు ఎంత చెప్పావు? నువ్వు ముప్పై రూపాయలు కేజీ చెప్పావు కదా, ఇది నలభై రూపాయలు అన్నావు కదా.
ఇక్కడ టమాటా పళ్ళు అలాగే, టమాటా పళ్ళు కూడా అలాగే.
ఆయన టమాటా పళ్ళు రేటు కూడా అలాగే అమ్ముతున్నారు.
ఆ, ఇప్పుడు కాటా పట్టుకొని వెళ్ళారు అనవసరంగానే. ఆ?
ఏం జరిగిందండి?
అక్కడ ఏంటి ఎక్స్ట్రా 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 కాటా ఏం బాగోలేదు చూడండి. అయ్యయ్య, అర కేజీ అంటారు, పావు కేజీ అంటారు, ఏటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్మేస్తున్నారు. చాలా తేడాగా ఉన్నాయి సార్ కాటాలు మటుకు.
అంటే ఎవరికి ఎవరికి నచ్చిన రేట్లు వాళ్ళు అమ్ముతున్నారు.
ఎవ్వరు నచ్చినట్టు వాళ్ళు అమ్ముతున్నారు సార్. కాటాలు చాలా తేడాగా ఉన్నాయి. ఆదివారం అయితే వెళ్తాం, మాట్లాడలేము. ఐదు మటుకు.
మీరు చెప్పండి అమ్మా, మీరు అసలు కస్టమర్లు వచ్చేటప్పుడు సరైన సమాధానం చెప్పరట, రెక్లెస్గా చెప్తారా, గేరగా సమాధానం చెప్తారట?
నాకు తెలియదు సార్. నేనైతే ఎప్పుడు సమాధానం గేరగా ఎవరికి చెప్పను సార్.
మరి ఇరవై నాలుగు ఇరవై నాలుగు రూపాయలు బోర్డు మీద రేటు ఉంటే మీరు ముప్పై నాలుగు ఎందుకు చెప్పారు?
నేను ఎప్పుడు సారా నీ దేవుడి సాక్షిగా చెప్తాను, నేనైతే ఎప్పుడు చూడలేదు రేటు. ఇంకా వచ్చాను నేను సాయంత్రం బజార్ అనేది నేను వచ్చి ఇప్పుడే వచ్చి వేసాను.
కాదమ్మా, చూడడం కాదమ్మా, ముందు ముందు మీకు చెప్తారా చెప్పరా?
అతను వచ్చి వెళ్ళిపోండి అన్నాను.
మీకు మీకు మేనేజర్ చెప్తారా చెప్పరా?
ఉదయం చెప్తారు సార్, ఉదయం మధ్యాహ్నం మనం
మధ్యాహ్నం చెప్పరా? అంటే వాళ్ళకి ఏమైనా కాదమ్మా, మీ మేనేజర్లకి ఏమైనా లంచాలు ఇస్తున్నారా మీరు?
ఏమో మాకు అలా
మామూలుగా అడుగుతున్నాను చెప్పండి, అంటే మీరు వాస్తవాలు చెప్పాలి కదా. మరి వాళ్ళకి లంచాలు ఇవ్వకపోతే మీరు ఇంత దర్జాగా ఇరవై నాలుగు రూపాయలు బోటు మీద రేటు ఉంటే ముప్పై నాలుగు రూపాయలు మీరు ఎందుకు అమ్ముతున్నారు?
ముప్పై నాలుగు నేను అమ్మలేదు సార్.
మరి ముప్పై నాలుగు రూపాయలు కస్టమర్కి ఎందుకు చెప్పారు?
ముప్పై రూపాయలు కదమ్మా, ముప్పై రూపాయలు చెప్పావు కదా, ముప్పై రూపాయలు తీసుకెళ్ళమన్నావు కదా నాకు.
మనం తీసుకో వచ్చి మంచి పట్టుకెళ్ళిపోమన్నా కదా, నేను
ముప్పై రూపాయలుగా
అదే అదేనమ్మా,
చూడలేదు, రేటు చూడలేదు.
ముప్పై రూపాయలకైనా నాకు నువ్వు చెప్పావా?
ఇరవై రూపాయలు ఇచ్చి పట్టుకెళ్ళిపోండి అన్నాను నేను.
ముప్పై రూపాయలు అన్నావు నువ్వు, ముప్పై రూపాయలు అన్నావు నువ్వు, ఆ ఇరవై రూపాయలు అన్నావా?
ఇరవై రూపాయలు ఇచ్చి నీ దేవుడి సాక్షిగా ఇరవై రూపాయలు ఇచ్చి పట్టుకెళ్ళిపోండి అని చెప్పినాను నేను. కాట వేయనిచ్చి కూడా ఇరవై రూపాయలు ఇచ్చి పట్టుకెళ్ళిపోండి అని చెప్పినాను.
ఏ అబద్ధాలు మాట్లాడతావా మనిషి?
అబద్ధాలు మా
పబ్లిక్ గా పబ్లిక్ గా పబ్లిక్ పబ్లిక్ గా ఆయన స్వయంగా ఆయన చెప్తున్నారు, ఇరవై నాలుగు రూపాయలు రేటు ఉంటే వీళ్ళు ఎవరు అడగట్లేదు, పట్టించుకోవట్లేదు, ఎవరు మట్టుగారు కొనుక్కెళ్ళిపోతున్నారు, మాకేడు సంబంధం అన్నట్లు. మీరు ఇంత ఇంత రేట్లకు అమ్ముతూ మీకు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
ధైర్యం మేమేం ధైర్యం చేయలేదు సార్.
మీకు ఎవరు ఇస్తున్నారు ధైర్యం ఇది? ఎవరు అంటే మీ మీ అధికారులు మీకు ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా?
ఎందుకో అవన్నీ మాకు అలాంటివి తెలియదు
ఇక్కడే కాదండి, మొత్తం ఈ రైతు బజార్లో అంతా మోసమేనండి, ఎగస్టేనే ఎగస్టే చెప్పడాలి. ఈ రైతు బజార్ కంచరపాలెం రైతు బజార్ అంత నేను చాలా సార్లు ప్రతి ఒక్కరి దగ్గర నేను వెళ్తాను, ఎందుకంటే కొంటాను సామాన్లు. వారానికి ఒక్కసారి నేను కనీసం ఒక ఐదు ఆరు వందల రూపాయలు నేను కొనేసి వెళ్తుంటాను. ప్రతి ఒక్కరు ఎగస్టే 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 ఆదివారం సరికి ఎగస్టే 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 చాలాను నచ్చినట్లుగా అమ్ముతాడు వీలైతే. ఏమంటే అక్కడ చెప్పడు చెప్పండి అనగానే చెప్పడాలి. ఇంకా అక్కడ వెళ్ళి చెప్తే వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చాడు ప్రతి ఒక్క వస్తువు మీద అనౌన్స్మెంట్ ఇచ్చేసి ఇంకా వాళ్ళు నచ్చినట్లు మాట్లాడడం అంతే, ఆగిపోవడం ఇంకా అంతవరకు.
ఇప్పుడు అధికారులు మీ దగ్గరకు వచ్చారు కదా, ఆయన మీతో వాగ్వాదం ఎందుకు చేస్తున్నారు అసలు?
మరి అదే కదా, మరి ఆయన ఇప్పుడు దొంగల్లాగా ఉన్నారండి. ఆయన ఏంటంటే ఏంటంటే చెప్పామంటే ఆయన కాట చూపిస్తాను, ఆయన కాట ఎందుకు, వీళ్ళ కాటలు లేవేంటి?
ఆయన ఒక మాట అంటున్నారు, గిన్నె రాంగ్ ఉందంటే కాట బాగుందని అంటున్నారు. అంటే గిన్నె రాంగులు అమ్మ చాలా అమ్మచ్చు అంటారా?
అమ్మకూడదు కదా
మరి, మరి గిన్నె రాంగ్ కాట రాంగ్ కదా అంటున్నారు కదా, దానికి మీరు ఏమంటారు?
అసలు ఆ విధంగా అమ్మకూడదు. అది ఎలా ఉన్నదో ఏ విధంగా గవర్నమెంట్ చెప్పారో ఆ విధంగా వీళ్ళు అమ్మాలా చెయ్యాలా. వీళ్ళు నచ్చినట్లుగా అమ్మేయడము అని చేసేయడము చేస్తున్నారు వీళ్ళైతే. దానికి యాక్షన్ తీసుకోవాలి అందరూ, ప్రతి ఒక్కరు ఉన్నది.
అమ్మ మీరు చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఏ రేట్లకు అమ్ముతున్నారు? నిజంగా బోర్డులు బోర్డు మీద ఉన్న రేట్లకు అమ్ముతున్నారా? మరి అలాగన్నప్పుడు ఇప్పుడు ఎందుకు మరి అక్కడ ఇరవై నాలుగు రూపాయలు ముప్పై రూపాయలు ఎందుకు చెప్పిందంటారు?
సార్ కాటా పెట్టమంటే బోర్డు రేటు ఇరవై నాలుగు కాటా పెట్టేస్తారు సార్. ఎవరైనా అంతే, ఏ రైతులైనా అంతే.
ఎలాగమ్మా?
ఇప్పుడు బోర్డు మీద ఏ రేటు ఉందో కాటా వేయమంటే వేసేస్తారు.
అదే రేటు.
ఆ అదే రేటు మీద.
పేరమ్మా?
కే భవన్ అండి.
ఇట్లాంటి ఇట్లాంటి మీ భవన్ ఏమ్మా? భవన్ ఒక మాట చెప్పండి, బోర్డు మీరు అమ్మడానికి వచ్చేటప్పుడు వెంటనే అంటే వెను వెంటనే మీకు అక్కడ రేటు చెప్తారా, లేదంటే మీరు డైరెక్ట్గా వచ్చేసేస్తారా?
బోర్డు చూసి వేస్తామండి, బోర్డు చూసి రేటు చెప్తాం.
అమ్మా మరి ఆవిడ ఏమంటుందంటే నేను బోర్డు చూడలేదండి డైరెక్ట్గా వచ్చా. మరి అలాంటి వాళ్ళకి అవసరం అంటారా? అలాంటి వాళ్ళ లైసెన్స్ అవసరం ఇక్కడ?
అంటే అంటే అలా కాదండి, ఆవిడకి ఏదో పని ఉండి లేటుగా రావచ్చు, చూడకపోయి ఉండవచ్చు అంతే, ఇంకేం జరగదు.
అంటే చూడ చూడకపోయిండొచ్చు, చూడ కాదమ్మా, ముందు చూసి కదా వచ్చి అమ్మాలి.
ఆ, అదే నేను చెప్తున్నాను, ఎవరమైనా సరే బోర్డు చూసి వచ్చి స్టాల్
అలా కాదురా, అంటే నువ్వు అలా నువ్వు నువ్వు అలాగే అమ్ముతావా, చూడకుండా వచ్చి అమ్ముతావా?
లేదండి, ముందు బోర్డు చూసే వచ్చి సామాన్లు సర్దుతాం, అమ్ముతాం. అది సార్, నేను రావడం లేట్ అయిపోయింది, వేసాను అంతే.
మరి ఆవిడ ఆవిడేమంటుంది? ఆవిడేమంటుంది? నేను నేను ఏంటమ్మా
నేను రావడం లేట్ అయిపోయింది.
ఏం లేట్ అయింది అంటే లేట్ అయితే బోర్డు చూడరా, బోర్డు మీద అమ్మే రేటు చూడరా?
మరి ఇంటి దగ్గర నేను రావడం లేట్ అయిపోయింది. వచ్చిన వెంటనే ఇలాగ వేసాను, ఇంకా స్టాల్ వేసాను అంతే.
మరి కస్టమర్లకి మీరు నోటుకు వచ్చింది అమ్మేసి మీరు వాళ్ళ దగ్గర దోచుకుంటుంటే ఈ అమాయక కస్టమర్లు ఎవరు అడగరు కదమ్మా. మరి దానికి మీరు ఏమంటారు అసలు?
ఎందుకో అదన్నీ మేము ఏం చేస్తాం, మేము నచ్చినట్టు ఏమి అమ్మలేదు సార్.
మీ నచ్చినట్టు అమ్ముతారా? ఇది మరి ఇక్కడైతే నేను నేను ఒకటే చెప్తున్నాను అంటే ఇక్కడ చాలా అక్రమాలు జరుగుతున్నాయి. కంచరపాలెం రైతు బజార్లో చాలా విరివిగా మరి అక్రమాలు జరుగుతున్నాయి. నిజంగా పబ్లిక్ కాటాలు చూస్తే ఒక్కొక్కటి ముప్పై ఐదు గ్రాములు, నలభై ఐదు గ్రాములు, యాభై ఐదు గ్రాములు ఈ లెక్కన వీళ్ళు మోసాలు చేసి అమ్ముతుంటే ఇక్కడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒత్తాసు పలికే ధోరణిలో కనబడుతుంది. కలెక్టర్ సిబ్బంది ముందు దృష్టి పెట్టాలి దీని మీద. వీళ్ళు పబ్లిక్ చెప్తున్నారు డైరెక్ట్ గా, పబ్లిక్ అంటే రే రేటు ఇరవై నాలుగు రూపాయలు బోర్డు మీద ఉంటే మరి ఇక్కడ ముప్పై రూపాయలు చెప్పడం, లేకపోతే గసిరేయడం, ఒంటె కొను లేకపోతే ఎలుపు అనడం, అంటే ఇవన్నీ విధానాలు ఏవైతే కనబడుతున్నారో ఇప్పుడే మీరు ఆయన స్వయంగా మీరు విన్నారు. అంటే మీ మీద ఆయన అంటే వెలుగుస్తున్నాడు, దాన్ని ఎలా చూడంటారు దీనికి?
సార్ ఇక్కడ వస్తుంది వాళ్ళు చేశారని వీళ్ళు చేశారని కాదు సార్, ఇదైతే ఇక్కడ మాత్రం కంపల్సరీగాను ప్రతి ఒక్క ఇక్కడ కాటా అంటే ప్రతి ఒక్క వస్తువుల మీద రేట్ అనేది కంపల్సరీ చెప్తున్నారు వీళ్ళైతే. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క ఇక్కడ అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడుతారు ఇక్కడ ప్రతి ఒక్క వస్తువులోనే.
అంటే వాళ్ళు కూడా అంటే అమ్ముకు అమ్ముతున్నారు కనుక వాళ్ళకి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటారు.
బయట అంతే తప్ప కానీ ఇప్పుడు మేమేంటంటే ఇప్పుడు మేము కొన్నోళ్ళం, ఇదైతే రైతు బజారుకు వచ్చి తీసుకున్న వాళ్ళు కాయగూరలు ప్రతి ఒక్క వస్తువు మీద తీసుకున్నప్పుడు వీళ్ళు జాగ్రత్త ఏంటంటే వాళ్ళు ఎవరు అక్కడ మేనేజ్మెంట్ ఉన్నారు, ఆ మేనేజ్మెంట్ వచ్చేసి అమ్మ ప్రతి ఒక్క వస్తువు మీద ఈ విధంగా ఈ విధంగా మీరు అమ్మాలి చెయ్యాలనుకుని చెప్పాలి. నెక్స్ట్ వీళ్ళు కూడా బోర్డు చేసుకుని ఈ విధంగా చెయ్యాలి. అంతే తప్ప కానీ ఇంకా వేరే వేరే రేట్లుగా వాళ్ళు చేశారు అనుకో ఇలాగే ఉంటుంది. ఏంటంటే పై అధికారులు దీనికి వ్యాక్సిన్ వేగంగా తీసుకోవాలని నా నా అభిప్రాయం అండి.
అంటే వైజాగ్లో ఉన్న రైతు బజార్లు ఏవైతే ఉన్నాయో ఆ రైతు బజార్లో ఉన్న పనిచేసిన ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో కలెక్టర్ అండర్ సెక్షన్లో ఉంటారు సార్. మరి కలెక్టర్ అండర్ సెక్షన్లో ఉన్నప్పుడు కలెక్టర్ మరి అనుకోని ఏం చేస్తున్నట్టు ఇప్పటి వరకు ఇప్పుడు ఎప్పటి నుంచి రైతు బజార్ మీద ఇప్పటి నుంచి నిఘా ఉంది, ఇప్పటి వరకు ఎన్నో అనేక సార్లు వార్నింగ్ ఇచ్చినప్పుడు కూడా పట్టించుకోలేదు. దీన్ని ఎలా చూడాలి?
చా- చాలా సీరియస్ అయితే చూడాలి కలెక్టర్ గారు అండి. విషయం మాత్రం అండి, కలెక్టర్ గారు గారు మాత్రం ఇది చాలా సీరియస్ గా చూడాలి. ఎందుకంటే అధికారులు తీసుకొచ్చి మళ్ళీ వెంట వెంటనే దీనికి దానికి ఇంకా ఒక పరిష్కారం అంటే తీసుకురావాలా.
అంటే బోర్డుల మీద ఉన్న రేట్లు కాకుండా వీళ్ళు సొంత రేట్లకు అమ్ముతున్నారు. అంటే అంటే అర్థం ఏంటి?
అమ్ముతున్నారు ఎక్స్ట్రా.
ప్రైవేట్ బజార్కి గవర్నమెంట్ బజార్కి ఏమైనా తేడా ఉందంటారా?
మరి చాలా తేడా కదా సార్. మరి గవర్నమెంట్ బజార్కి ఇప్పుడు ప్రజలు అనేది గవర్నమెంట్ ఏ వస్తువులు ఉన్నాయో దానికోసం వస్తారు కానీ ఎక్స్ట్రా రేజ్ కోసం ఎవరు వెళ్ళరు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు వస్తువులు పేదవాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ ఏంటంటే ఈ రోజు కూలి పని చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు రైతు బజార్, గవర్నమెంట్ రైతు బజార్కి అనేది. వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఏంటంటే ఒక కరెక్ట్గా అమ్ముకోవాలా, అంతేగాని ఇది ఒక వస్తువు మీద ఇంకా వేరే ఎక్స్ట్రా అమ్మడాలు అది చేయడం కరెక్ట్ కాదు ఇది.
రైట్. మరి కీర్తి, మరి మనతో పాటు చాలా మంది మరి ఎవరైతే కొనుగోలుదారులు వచ్చారో మరి వాళ్ళైతే ఉన్నారు. మరి ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే ఇక్కడ మెయిన్ అధికారులు ఉన్నారు. అసలు ఈ అధికారులు ఏ రేట్లకు అమ్ముతున్నారు, వీళ్ళు అమ్ముతున్న ఈ ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఈ ఖాతాల మీద ఏమైనా నిఘా ఉందా, లేకపోతే వీళ్ళు వాళ్ళు కొమ్మక్కయ్య అమ్ముతున్నారా, లేకపోతే వీళ్ళు ఏమైనా వాళ్ళకి పరిశీలన చేస్తున్నారా, ఇవన్నీ విషయాల మీద అధికారులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు ఈ రేట్లకు అమ్ముతున్నారు, ఈ రేట్లకు అమ్మడానికి కారణాలు ఏంటి, నిజంగా వీళ్ళు అమ్మే రేట్లు నిజంగా న్యాయబద్ధమేనా, నిజంగా ఇక్కడ కిరాణా షాప్ ఉంది, మరి ఇవన్నీ న్యాయబద్ధంగా ఉన్నాయా? ఒకసారి కాటా ఆన్ చేయండి సార్, కాటా ఒకసారి కాటా ఆన్ చేయండి. మీ కాటా అంటే ఇప్పుడు చేయడం వల్ల అలర్ట్ అయిపోయారా? ఇప్పుడు మేము ఆల్రెడీ ఇప్పుడు మేము ఆల్రెడీ ఎంక్వైరీ చేయబడి అలర్ట్ అయ్యారా? అప్పుడు అప్పుడు ఆన్లో ఉంది అంటే మొదటి నుంచి ఇలాగే అమ్ముతారా? ఎప్పుడు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుందా అని నేను అదే అడుగుతున్నాను సార్. ఎప్పుడు కూడా ఇదే ఇదే రైట్. అయితే మరి ఏదేమైనప్పటికీ కూడా కీర్తి, ఇక్కడ జరుగుతున్న అంశాలు ఏంటంటే ఇక్కడ రైతు బజార్లో జరుగుతున్న అక్రమాలు ఏవైతే ఉన్నాయో కంచరపాలెం రైతు బజార్లో మరి అక్రమాలు కోకోలాలని చెప్పాలి. నిజంగా మరి ఇక్కడ ఏ ఏ విధంగా మరి ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయి ఆ విషయం మీద అధికారులు ఉన్నారు, అధికారులతో మరి మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. మరి ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో ఇక్కడ జరుగుతున్న అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రశ్నించడానికి మనమైతే ఇక్కడికి వచ్చాను. సార్ చెప్పండి, మరి ఇప్పుడు ఏదైతే ఉందో కాటా అక్రమాలపై ఆల్రెడీ రిపోర్ట్ మీకు వచ్చింది. ముప్పై ఐదు గ్రాములు టమాటాలు వేస్తున్నప్పుడు కస్టమర్ ఒకరు మరి పక్కన కొంటున్నప్పుడు బోర్డు ఇరవై నాలుగు ఉంటే వాళ్ళేమో ముప్పై రూపాయలు కొంటే కొని వెళ్ళిపో అంటున్నారు. దీనికి మీరు
సో అటువంటి ఫిర్యాదులు అందిన వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయడం జరుగుతుందండి. తదుపరి చర్యలు అనేది సస్పెండ్ చేస్తాం. వినియోగదారుల ఫిర్యాదు అందుకున్నా మేము గమనించినా సరే వాళ్ళని సస్పెండ్ చేస్తుంటాం.
పేరు చెప్పండి.
నా పేరు జగదీశ్వరరావు అండి. జగదీశ్వరరావు.
రైట్, జగదీశ్వర గారు, నేను అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పండి. కాటా మరి స్టార్టింగ్ వచ్చి వచ్చినండి మీరు చెక్ చేస్తారా, లేదంటే నిన్న చెక్ చేసాం కదా ఇవాళ ఎందుకని వదిలేస్తారా? రోజు చెక్ చేస్తారా?
రోజు చెక్ చేయడం కాదండి, యాక్చువల్గా కాటా అనేది సీల్ అనేది మొత్తం వేసిన తర్వాత మీకు తేడా అంటే వినియోగదారుకి కూడా తెలియజేస్తాం. తూకంలో ఏమైనా తేడా ఉంటే ఆఫీస్ దగ్గర ధర్మ కాటా ఉంది, ఆ తూకం చేసుకున్న తర్వాత మీకు ఏమైనా తేడా గమనించినట్టుగైతే ఆఫీస్లో ఫిర్యాదు చేయండి అనేసి తెలియజేస్తామండి.
అమ్మిన ఇప్పుడు ఎవరైతే అమ్ముతున్నారో వీళ్ళందరూ ఏమైనా బినామీలు ఉన్నారా? మేము అడుగుతుంది చాలా జాగ్రత్తగా వినాలి. రేపటి నుంచి ఎంక్వైరీ మొదలు పెట్టిస్తాం. బినామీలు ఏమైనా ఉంటే దాని బాధ్యత మీరే తీసుకుంటారా?
తీసుకుంటానండి.
అంటే తీసుకుంటారని అంటున్నారు. బినామీలు ఉన్నారా? బినామీ పేర్ల మీద అందరూ రైతులేనా? పక్క రైతులా? ఎంక్వైరీ పెట్టుకోవచ్చా? అని చేయొచ్చు. మరి దీని విషయంలో ఇప్పుడు బుచ్చిగారు అని డైరెక్టర్గా మీ పర్సన్ ఎక్కడ కనబడుతున్నారు? ఈయన అడిగేటప్పుడు ఆవిడ ఏమంటుందంటే, నేను బోర్డు చూడలేదండి, డైరెక్టర్గా వచ్చి అమ్మేశానంటే, అంటే ఆ విధానం మన దగ్గర ఉందంటారా?
అటువంటిది ఏం లేదండి.
మరి ఎలా ఉంటుంది విధానం, ఎలా ఉంటుంది? బోర్డు ఎలా చెప్తారు?
మెయిన్ బోర్డ్ బోర్డులో ఆల్రెడీ రేట్లు మెన్షన్ చేస్తామండి. మార్నింగ్ మార్నింగ్ మెన్షన్ చేసిన తర్వాత స్టాల్లో కూడా వాళ్ళకి తెలియజేస్తాం. అనౌన్స్మెంట్ ద్వారా తెలియజేసి ఈ రేట్ ఎంత ఉంది అని తెలియజేస్తామండి.
ఇప్పుడు ఆవిడ ఏమంటుందంటే, అంటే అమ్మే రైతు ఏమంటుందంటే, డైరెక్టర్గా బాధితుని పెట్టి నేను అడిగాను, అమ్మే రైతు ఏమంటుందంటే, మేము డైరెక్టర్గా వచ్చేసాను, నేను బోర్డు చూడలేదు అంటే, బోర్డు చూడకుండా అమ్మే వ్యక్తులకి మీరు లైసెన్స్లు ఎలా పాస్ చేస్తారు?
బోర్డు చూడకుండా ఉండరండి.
ఆవిడే చెప్తుంది స్వయంగా, ఆవిడే చెప్తుంది లైవ్ లైవ్ ఆవిడే, మీరు పిలిపించారు కదా లైవ్ ఆవిడే డైరెక్ట్గా, మా డైరెక్ట్గా ఆవిడే నేను బోర్డు చూడలేదండి, డైరెక్ట్గా వచ్చి అమ్మేశాను అంటే నా గాబర్లో నేను వచ్చేసాను త్వర త్వరగా అని చెప్పని అంటుంది.
ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా చేసేటప్పుడు సార్ రమ్మని చెప్పు,
అంటే ఇలా కూడా ఉంటుంది ఇక్కడ.
అటువంటిది ఏమి ఉండదండి. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు కనుక వాళ్ళపై చర్యలు తీసుకుంటామండి, అంతే సార్.
అంటే వీటి వీటిపైన ఎప్పుడు చర్యలు తీసుకుంటారు? ఇప్పుడు ఆల్రెడీ అమ్ముతారు, ఇప్పుడు మేము వెళ్ళిపోతాం మేము వెళ్ళిపోతాం ఆవిడ టమాటాలు తెచ్చిందని చెప్పి మళ్ళీ అమ్మకాలు మొదలు పెడుతుంది, మళ్ళీ ఆల్రెడీ అమ్మకాలకు వెళ్తుంది. మరి వీటన్నిటికి మీరు మీరు అంటే మీరు ఇస్తున్న ధైర్యం ఇది.
కాటా కాటా అనేది ఇక్కడే ఉంది సార్, ఆఫీస్ ఎదురుగా ఉంది. ఒకసారి చూపించండి మేడం. అక్కడ కాటా అనేది ఇక్కడ తీసుకొని స్వాధీనం చేసుకొని పడింది.
ఎవరు? నేనే లైవ్, దానికి నేనే లైవ్.
అవును సార్, కాటా తీసుకొని
ముప్పై ఐదు గ్రాముల తేడా వస్తే నేనే ప్రశ్నించాను. నేను నేను కామన్ మ్యాన్కి వచ్చి ప్రశ్నించినప్పుడే ఆవిడ నాకే దొరికినప్పుడు మీరు దాన్ని సమర్థిస్తున్నారంటే నేనేం చెప్పాలి?
సమర్థించడం లేదు సార్. నేను వచ్చి ఆ టా కాటాని చూడడం జరిగింది. కాటాలో తేడా గమనించాను, వెంటనే కాటా తీసుకొని స్వాధీనం చేసుకున్నాను. వాళ్ళపై చర్యలు కూడా తీసుకుంటున్నాను.
రేపు మేము ఎంక్వైరీ చేస్తాం. ఈవిడ కానీ ఆవిడ పేరు మీద బినామీ కానీ ఆవిడ కానీ అమ్మినట్టు ఉంటే మాత్రం కంపల్సరీ మీ మీ మీద కలెక్టర్ రిపోర్ట్ వెళ్తుంది. మీరు గమనించారా? డైరెక్ట్గా కలెక్టరేట్కి రిపోర్ట్ వెళ్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు
ఏమ్మా మీకు బోర్డు రేట్ అని తెలియదా మీకు?
సార్ చూడలేదు సార్, నాకు ఇప్పుడే వచ్చేసాను.
ఎందుకు చూడలేదు?
చూడలేదు నేను, ఖాళీ జాబ్కి వచ్చి అలాగే ఏమి.
ఈరోజు కొత్తగా వచ్చిన రైతు కాదు కదా, బోర్డు రేట్ అనేది మీకు తెలుస్తుంది. తెలిసి కూడా మీరు ఉద్దేశపూర్వకంగా చేశారు కనుక ఒక వారం రోజులు ఇంటి దగ్గర ఉండిపోండి.
అంటే వారం రోజులు సస్పెండ్ చేస్తే క్లియరా సార్ అది? అంటే బోటి బోటి మీద రే రేటు ఒకటి ఉండి డైరెక్ట్గా కస్టమర్ కస్టమర్ మనకి రిపోర్ట్ చేస్తున్నప్పుడు అంటే వారం రోజులు సస్పెండ్ చేసి వదిలేస్తారా? మీరు చాలా వెరైటీగా మాట్లాడుతున్నారు.
సార్ వాళ్ళపై చర్యలు తీసుకునేది క్రమశిక్షణ ఫస్ట్ టైం కనుక ఇప్పుడు మీద నాకు ఎప్పుడు కం
అంటే లైసెన్స్ క్యాన్సిల్ చేయరు. అంటే బోటు మీద రేట్లు ఒకటి ఉండి, అంటే కాదండి, బోటు మీద రేటు ఒకటి ఉండి వీళ్ళు ఒకటి అమ్ముతుంటే వీళ్ళేమైనా మీకు లంచాలు ఇస్తున్నారా? మీరు అడిగిన దానికి చెప్పండి, మీరు ఏమైనా లంచాలు ఇస్తున్నారా?
లంచాలు ఎందుకు ఇస్తారు సార్?
మరి అలా కానప్పుడు వారం రోజులు సస్పెండ్ చేస్తానండి, వారం రోజులు మళ్ళీ వచ్చేసి నువ్వు ఖాతా వేసుకో, మళ్ళీ నీకు నచ్చినట్టు అమ్మేసుకోమని, అంతే దాని అర్థం అదే కదా. మీరు మాట్లాడుతున్న విధానం కలెక్టర్ గారు గమనిస్తున్నారు ఇది. మీరు ఇలా మాట్లాడుతున్నారు, వాళ్ళు సస్పెండ్ చేయడం కాదు, వాళ్ళు లైసెన్స్ రద్దు చేస్తారా చేయరా?
కస్టమర్ అనేవారు ఫిర్యాదు మా చేసి చేయలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు ఫిర్యాదు చేస్తారు డైరెక్ట్
ఇప్పుడు చేస్తున్నారు కనుక దానిపై ఆఫీసులకి తెలియజేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సస్పెండ్ చేస్తాం. తదుపరి చేయాలి ఆఫీసులు ఏం చెప్తే దాని ప్రకారం ఫాలో అయిపోతామండి.
అంటే ఆఫీస్ అంటే ఎక్కడండి? సపరేట్గా ఏమైనా ఆఫీస్ ఉంటుందా మీకు? అంటే మీకు మీకు వీరిపైన వీరిపైన చర్యలు తీసుకున్న అధికారం మీకు లేదా?
మా పై అధికారులు చెప్తాం. మా పై
మీకు లేనప్పుడు మీరు సీట్లు ఎందుకున్నారు?
సార్ క్రమశిక్షణ చర్యల కింద ఏదైనా సరే ముందుగా సస్పెండ్ చేయడం జరుగుతుంది. సమస్య తీర్పు తీవ్రత బట్టి వాళ్ళపై ఏ చర్యలు తీసుకోవాలని ఆఫీసులు తెలియజేసి వాళ్ళు సస్పెండ్ చేస్తే సస్పెండ్ చేయమంటాం, లేదంటే కార్డు తీసేయమంటే కార్డు తీసేస్తాం సార్.
నేను అదే అన్నాను సార్. ఈ రోజు లక్ష్మి, నేను సార్ వినండి, ఈ రోజు లక్ష్మి గారు, రేపు ఇంకొకరు, మీరు సస్పెండ్ చేసిన వాళ్ళందరూ రేపు మళ్ళీ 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 ఎలా ఎలాగే జరుగుతుంది. గతంలో కూడా ఎలాగే జరిగినప్పుడు అప్పుడు కృష్ణమూర్తి గారు ఎక్కడే ఉన్నారు మేనేజ్మెంట్గా, ఇప్పుడు మీరు మీరు కనపడుతున్నారు. మీ హయాంలో కూడా ఎలాగే జరిగితే మీరు సస్పెండ్ చేసుకుంటూ పోతే మళ్ళీ వారం తర్వాత మళ్ళీ డ్యూటీకి వస్తారు, మళ్ళీ యథేచ్ఛగా వ్యాపారం చేసుకోమని పర్మిషన్ మీరు ఇస్తున్నారా?
యథేచ్ఛ కాదు సార్, ఫస్ట్ అనేది చర్యలు తీసుకుంటాం. ఇంకొకసారి అలా జరిగితే వాళ్ళు సస్పెండ్ చేయడం కాదు, పూర్తి కార్డర్స్ రద్దుకు సిఫార్సు చేస్తాం. అంతే సార్, అంతే సార్.
రైట్ కీర్తి, మరి వాళ్ళైతే ఒకటే అన్నారు అధికారులు, సస్పెండ్ చేస్తామని చెప్తున్నారు. మరి సస్పెండ్ చేస్తామంటే వీళ్ళ దగ్గర లంచాలు ఎంత తీసుకుంటున్నారు, ఒక్కొక్కరి దగ్గర ఎంత లంచాలు తింటున్నారు? ఇది గవర్నమెంట్ ఏదైతే పబ్లిక్ మరి కలెక్టరేట్ ఉందో డిపార్ట్మెంట్ కంపల్సరీ కలెక్టరేట్ డిపార్ట్మెంట్ దీని మీద ఎంక్వైరీ నిఘా పెట్టాలి. నిజంగా ఎవరైతే ఈ రోజు కాటాల విషయంలో మరి ముప్పై ఐదు గ్రాములు, నలభై ఐదు గ్రాములు, యాభై ఐదు గ్రాములు లైవ్ సిటీవీగా మనం వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడే మనకే దొరికినప్పుడు సామాన్యమైన మానవుడు నిజంగా కొన్ని అనుకోరు, డబ్బులు కష్టపడి డబ్బులు తీసుకుని వస్తున్నారు. కష్టపడి తెచ్చిన డబ్బుల్ని ఇక్కడ మరి కాయగూరలు కొనేటప్పుడు వాళ్ళ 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 జోబులు చిల్లు పడిపోతున్నాయి. మరి ఈ విషయం అధికారులు అయితే ఏమన్నారంటే వాళ్ళని సస్పెండ్ చేస్తాము, ఒక వారం రోజులు నువ్వు రావడం మానే అంటే వారం రోజులు వచ్చిన తర్వాత మళ్ళీ రెండో వారంలో వచ్చి మరి ఎలాంటి వ్యాపారం వేసుకొచ్చే అవకాశం అంటే వెసులుబాటు ఇక్కడ జరుగుతుందంటే బోర్డు మీద ఒక రేటు ఉంది, బయటను ఒక రేటు కనబడుతుంది. వాళ్ళు వచ్చిన రేటు అట, వాళ్ళు నచ్చిన రేటు కొనుక్కోమని చెప్పి వాళ్ళు మరి డైరెక్ట్గా వారి కస్టమర్కి వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తున్నారంటే ఇక్కడ ఏ విధమైన ఏ స్థాయిలో ఈ కంచరపాలెం మార్కెట్లో అవకతవకలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, వీటి మీద కంపల్సరీ పైన అధికారులు ఎంక్వైరీ పెట్టాలి. ఎవరైతే ఎస్ఓలు ఏఎస్ఓలు అలాగే మరి మరి ఎవరైతే ఉన్నారో మరి కలెక్టరేట్ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా వీరిపై చర్యలు తీసుకోవాలని సిటీవీ కోరుతుంది. వీడియో జర్నలిస్ట్ కీర్తితో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.